మా పేషెంట్ మిస్సెస్ నాగమణి గారు 2022లో మొదటిసారి నా దగ్గరికి వచ్చారు. వాళ్ళ అబ్బాయి కాలికి వచ్చారు. ఆవిడకి రెండు కాళ్ళు, మోకాళ్ళు, చీలమండలు అస్సలు ఇంతంతలా వాచి ఏమాత్రం నిలబడడానికి, అడుగు వేయడానికి కూడా లేని పరిస్థితిలో నా దగ్గరికి వచ్చారు. వచ్చి డాక్టర్ గారు మాకు ఆపరేషన్ చేయండి అని అడిగారు. కానీ ఆవిడ పూర్తిగా క్లినికల్ ఎగ్జామినేషన్ చేసి పరీక్షించిన తర్వాత ఆవిడ ప్రత్యేకమైన కీళ్లవాతంతో బాధపడుతుందని నేను గమనించి రొమటాయిడ్ ఆర్థరైటిస్ అనే దాన్ని డయాగ్నోస్ చేసి, సో రొమటాయిడ్ ఆర్థరైటిస్ ముందు మందులు మొదలు పెట్టాము. అదే సమయంలో మా ఎగ్జామినేషన్లో ఏంటంటే ఆవిడకి చీలమండ వెనక భాగంలో ఉండే టెండో ఎక్లిస్ అనే ఒక ప్రత్యేకమైన కండరం ఉంటుంది. ఆ కండరం తెగింది, అది కూడా గమనించుకోలేదు. అలానే ఆవిడ నడవలేకపోయిన పరిస్థితిలో వచ్చారు. సో మొత్తం ఇప్పుడు ప్రాబ్లమ్స్ మూడు. ఒకటి కీళ్ళవాతము, రెండు కుడి చీలమండ వెనక భాగంలో ఉన్న టెండో ఎక్లిస్ తెగటము, మూడోది మోచిప్పలు పూర్తిగా అరిగిపోయినాయి. చాలా తక్కువ వయసులో 50 ఏళ్ళకే పూర్తిగా అరిగిపోయిన పరిస్థితిలో ఆవిడ మా దగ్గరికి వచ్చారు. అప్పటికి మీరు ఎప్పటికి బెడ్ రిడెన్ అమ్మా ఎవరి మా దగ్గరికి వచ్చేప్పటికి?
అంతకుముందు 3 సంవత్సరాల దాకా ఉంది.
సో 3 సంవత్సరాల నుంచి బెడ్ రిడెన్ స్టేజ్లో ఉన్న పరిస్థితి నా దగ్గరికి వచ్చారు. ఆవిడ వచ్చినప్పుడు ఆవిడకి ధైర్యం చెప్పి, వాళ్ళ అబ్బాయికి ధైర్యం చెప్పి కీళ్లవాతానికి మందులు మొదలుపెట్టి ఒక 3 నెలల తర్వాత కీళ్లవాతం యొక్క తీవ్రత తగ్గిన తర్వాత అప్పుడు ఆవిడకి ఆ టెండో ఎక్లిస్, కుడి చీలమండ వెనకాల ఉన్న టెండో ఎక్లిస్ దానికి రిపేర్ చేసి దాన్ని అతకబెట్టాం ఒక ప్రత్యేకమైన పద్ధతి ద్వారా. అప్పుడు ఒక నెల 2 నెలల తర్వాత ఆవిడ నడవటం మొదలుపెట్టింది. అప్పటికి కీళ్లవాతం ఒక తీవ్రత తగ్గింది, కాలు మీద బరువు వేయటం మొదలుపెట్టింది. ఇప్పుడు మోకాళ్ళ బాధతో వచ్చింది. అప్పుడు 2023లో కుడి మోకాలు విజయవంతంగా మార్చడం జరిగింది. మళ్ళీ చక్కగా రెండో మోకాలు ఈ కీళ్లవాతం సమస్య తగ్గిన తర్వాత కంటిన్యూ తర్వాత మందులు వాడుతూ రెండో ఆపరేషన్ చేద్దాం అని అనుకున్న సమయంలో దురదృష్టవశాత్తు ఆవిడ కింద పడి ఎడంకాలు తొడ ఎముక విరక్కొట్టుకుని వచ్చారు. ఆ సమయంలో చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో అసలు ఆవిడ మళ్ళీ బెడ్ రిడెన్ స్టేజ్కి వెళ్ళిపోతున్నారు. ఆ విరిగిపోయిన ముక్కని అదే పొజిషన్లో ఉంచి ఒక ప్రత్యేకమైన పద్ధతి ద్వారా చక్కగా రెండో ఎడమ మోకాలు కూడా మార్చడం జరిగింది. ఆ రెండో ఎడమ మోకాలు మార్చి దాని ఆ ఎముక అతుక్కోవడానికి కావలసిన మందులు పెట్టి మళ్ళీ 2 నెలల్లో ఆవిడ తిరిగి నడిపించడం మొదలుపెట్టాం. ఈ రోజున మీరే చూశారు ఆవిడ ఎలా నడుచుకుంటూ చక్కగా వస్తున్నారు, మెట్లు కూడా ఎక్కగలిగారు. ఇప్పుడు విజయవంతంగా 2 మోకాళ్ళు మార్చాము. ఆవిడ కీళ్ల జబ్బు ఏదైతే ఉందో రొమటాయిడ్ ఆర్థరైటిస్ పూర్తిగా ఈ రోజున తగ్గుముఖంలో బట్టి ఉంది. ఇప్పుడు కుడి మోకాల కుడి చీలమండ వెనకాల టెండో ఎకిలిస్ రిపేర్ చేసి ఇప్పటికి 3.5 సంవత్సరాలు అయింది.
సో గత 4 ఏళ్లుగా ఆవిడ నా యొక్క పర్యవేక్షణలో మందులు తీసుకుంటూ, ఇప్పుడు ఆపరేషన్ చేయించుకుంటూ చాలా చక్కగా తన పని తను చేసుకుంటున్నారు. తన పని తను చేసుకోవడంలో ప్రధానంగా నేను చెప్పడం ఏంటంటే వారి విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఏమంటే she has come from Timmaraopeta village, Ankur మండలం నుంచి వచ్చారు. మరి విలేజ్లో ఒక ఆడవాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ ఎలా ఉంటాయి మనకు అందరికీ తెలుసు. దానికి తగ్గట్టుగా ఆవిడ జీవనశైలి చక్కగా ఆవిడ ఇబ్బంది లేకుండా ఆనందంగా ఈరోజు జీవితం గడుపుతోంది. సో ఇది ఆమె యొక్క నాగమణి గారి యొక్క సక్సెస్ స్టోరీ. ఈ రోజున మనందరి ముందు ఉన్నారు. ఆవిడే మీతో ఆవిడ యొక్క భావాలు పంచుకుంటారు. నాగమణి గారు, మీరు మాట్లాడండి.